ఒక రోజున దొంగ ఒకడు ఒక ఇంటికి దొంగతనానికి వెళ్ళాడు. ఇంటి ముందు కాపలా కుక్క ఒకటి ఉంది. దొంగను నిశ్శబ్దంగా చూస్తూ కూర్చుంది. మొరగని కుక్కను చూసి దొంగతనానికి వెళ్ళాలా వద్దా అని ఆలోచనలో పడ్డాడు. ఇంటి లోపలికి వెళ్ళాక కుక్క అరిస్తే ఏం చెయ్యాలి? ఇప్పుడే అరిస్తే వేరే ఇంటికి దొంగతనానికి వెళ్ళొచ్చు అని అనుకుని తను తెచ్చిన రొట్టె ముక్కను కుక్కకు విసిరేశాడు. అంతే, వెంటనే కుక్క భౌ భౌ అంటూ వెంటపడింది. ఆశ్చర్యపోయిన దొంగ కుక్కతో, నన్ను చూసి కూడా అరవని నువ్వు రొట్టె ముక్క ఇవ్వగానే అరుస్తున్నావు ఎందుకు, ఇదేమిటి అని అడిగాడు. నువ్వు ఊరికే ఉన్నప్పుడు ఇంటి బంధువో తెలిసిన వాడివి అయి ఉంటావేమో అని అనుకున్నాను. కానీ ఎప్పుడైతే నువ్వు ఉచితంగా రొట్టె ముక్క విసిరావో అప్పుడే నాకు అర్థమైంది నువ్వు దొంగవని అని బదులిచ్చింది కుక్క. ఆలోచించాల్సిన విషయమే కదా ఇది. ఉచితం అనగానే ఆలోచన మరిచి ఎగబడుతున్నారు జనాలు. ఉచితంగా రొట్టె ఇచ్చాడంటే అందులో ఎంత అర్థం ఉందో గ్రహించగలిగింది కుక్క. కానీ ప్రజాస్వామ్యంలో మనమే ఉచితంగా తాయిలాలు ఎందుకు ఇస్తున్నారో అర్థం చేసుకోలేకపోతున్నాం. ఒక కుక్క గ్రహించిన చిన్న విషయాన్ని మనం గ్రహించలేకపోతున్నాం. Good luck.